karkataka రాశి – చంద్రుని ప్రభావంతో భావోద్వేగాలు తీవ్రంగా ఉండే ఈ రాశివారు ఇతరుల మౌనంలో ఉన్న భావాలను కూడా గ్రహించగలరు. తమ పరిసరాలలో ఎవరు ఏమీ అనకపోయినా వారు వాతావరణాన్ని అర్థం చేసుకుంటారు. పక్కన ఉన్నవారు అసౌకర్యంగా ఉన్నా ముందే గుర్తించి స్పందించగలరు. Meena రాశి – ఈ రాశివారు అతి శక్తివంతమైన ఊహాశక్తిని కలిగి ఉంటారు. కలలలో సంకేతాలను అందుకుంటారు. ఎవరి మాటల వెనుక ఉన్న అసలు అర్థాన్ని మాటల కన్నా ముందే భావిస్తారు. ఇతరుల అబద్ధాలను, మనసులో ఉన్న అసౌకర్యాన్ని త్వరగా గుర్తిస్తారు. vrishchik Rashi – గంభీరత, నిశ్శబ్దం వీరి లక్షణాలు. కానీ ఈ నిశ్శబ్దం వెనుక ఒక ఆత్మవిశ్వాసం ఉంటుంది. అంతర్లీనంగా జరిగే సంఘటనలపై తీవ్ర దృష్టి ఉంటుంది. ఎవరు నిజంగా తమ కోసం ఉన్నారు, ఎవరు మోసం చేయబోతున్నారు అన్నది ముందే గ్రహించగల శక్తి వీరిది. Kumbh రాశి – వివేకంతో పాటు మానసిక విశ్లేషణ వీరి శక్తి. ఎవరైనా ఒక్కసారి మాట్లాడితే వారి స్వభావాన్ని చదివేస్తారు. వీరి ఆలోచనలు భవిష్యత్తును గమనించేలా ఉండటంతో ఇతరుల ఆలోచనలు, భావాలను కూడా ముందే ఊహించగలరు. Kanya రాశి – అతి సూక్ష్మ గమనికలు వీరి బలమైన ఆయుధం. మాటల కన్నా శరీర భాషను ఎక్కువగా విశ్లేషించే వీరు ఎవరి అభిప్రాయాలు బయటకు చెప్పకపోయినా వారి ముఖంలోని భావాల ద్వారా అర్థం చేసుకుంటారు. వీరిని మోసం చేయడం అంటే దేనికన్నా కష్టమైన పని.